మేకలు ఎక్కడ వెళ్ళిపోయినాయి? మేకలు ఎక్కడ పోయినా? అబ్బా, పాము చూడు, పాము చూడు, ఇలా ఉంటుంది. మేకలంటే వస్తే పాములు ఇలా ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇట్లా పనుకుంటాయి పాములు, చూడు ఎట్లా పనుకుందో. అందుకే మేకల్లోకి వచ్చినాడు పాములు కనపడతాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇక్కడ నుండి సత్రం అంటే వచ్చింది, సత్రం అంటే వచ్చింది, ఈ గడ్డిలో అంటే ఇట్లా వచ్చింది, ఇక్కడ ఇల్లు పనుకుంది. ఇట్లా వెళ్ళి నా మేకలు కూడా పోయినాయి. మేకలు చూసిండే ఫ్రెండ్స్ చూడండి. నేను వచ్చేటప్పటికి పాము పనుకుంది. అందుకే ఇక్కడ అడవిలోకి వస్తే పాములు, పురుగులు, బుట్టలు ఉంటాయి ఫ్రెండ్స్. చాలా భయంకరంగా ఉంది. చూడు పాము ఎట్లా పనుకుందో. చూడు వారిని పాచుకోవాలా. అందుకే భగవంతుని తలుచుకొని రావాలనేది. ఎంత భయంకరంగా పనుకుంది చూడు ఫ్రెండ్స్ పాము. చాలా జాగ్రత్తగా ఉండాలి పాములతోనూ. అడవిలోకి వచ్చినప్పుడు పాములు, తేళ్ళు, మండికప్పులు ఎన్నో కనపడుతుంటాయి, చెప్పేకి లేదు ఫ్రెండ్స్. చూడండి, అడవిలోకి వస్తాము, పాములు, తేళ్ళు ఎన్నో కనపడతాయి ఫ్రెండ్స్. ఈ మేకలు కథ, గొర్రెలు కథ చాలా బరువు ఫ్రెండ్స్. అందుకే భగవంతుడు అనేవాడు మాకు మేకలకు, గొర్రెలకు ఆ దేవుడే కాపాడాలా. ఎందుకంటే ఏ టైంలో ఏడ కనపడుతుందో పాము, ఏ టైంలో ఏంది కనపడుతుందో. పెద్ద పెద్ద పెంజర్లు ఉంటాయి, రక్త పెంజర్లు ఉంటాయి, పులి పెంజర్లు ఉంటాయి, ఇలాంటి పాములు, నాగం పాములు ఉంటాయి, చాలా విషసర్పాలు ఉంటాయి అడవిలో. మేకలకు, గొర్రెలకు చాలా బరువు ఫ్రెండ్స్. మీరేమంటారంటే ఇంతకాడ హాయిగా పనుకుంటారు, హాయిగా ఉంటారు. అయ్యో వానికే పో మేకల్లో వస్తుంది, లెక్క దండిగా గొర్రెల్లో వస్తుంది, పొట్టేళ్ళు అమ్ముతాడు, అది అమ్ముతారు, ఇది అమ్ముతారు అంటారు మీరు. అవి అమ్మేది ముఖ్యం కాదు ఫ్రెండ్స్. ఇగో ఇట్లా పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ప్రాణాలు పోయే పరిస్థితి చాలా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు చూసి ఆనంద చూడండి. అందుకే మమ్మల్ని మేకలను, గొర్రెలను అర్థం చేసుకొని మీరు ప్రతి ఒక్కరు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి మాకు. చూడండి పాము చూడి ఒకసారి ఇటు పాము బాగా చూపి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి పాము. నేను ఇక్కడ మేకలు తోలుకొని వచ్చాను. ఇలా పాములు కూడా చాలా ఉంటాయి చూడు ఫ్రెండ్స్. ఇది దావలో పనుకుంది. ఇది చూసేకి చాలా భయంకరంగా ఉంది. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, దావలో పనుకుంది. నా మేకలు కూడా దాటుకొని పోయినాయి. నేను వచ్చేసరికి పక్కన ఇక్కడ నాకు కనపడింది. ఇక్కడ ఇట్లా గడ్డి చూడండి, ఈ గడ్డిలో నుండి వచ్చింది ఫ్రెండ్స్. గడ్డి చూడు ఎట్లుందో భయంకరంగా. ఈ గడ్డిలో నుండి ఇక్కడ నుండి ఇక్కడ దాటుకుంటున్నది. చాలా భయంకరంగా ఉంది పాము చూడండి ఫ్రెండ్స్. అందుకే పాములు చాలా జాగ్రత్తగా, అడవిలోకి వస్తే పాములు, పురుగులు, బుట్లు దండిగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఎట్లా పనుకుందో పాము. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. చెప్పేది, అడవిలో పోయినాడు పాములు చాలా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి అనేది. చూడండి ఎంత బాగా పనుకుంది ఇది. ఇక్కడ నుండి వచ్చింది గడ్డిలో నుండి, ఈ గడ్డిలో నుండి వచ్చింది, గడ్డిలో నుండి ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా ఇక్కడ నుండి ఇక్కడ దాటుకుంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి పాములతోనూ. చూడండి ఎంత భయంకరంగా ఉంది పాము. ఏందో నల్లగట్ల పురుగు ఒకటి ఉంది, దీని పేరు నాకు కూడా తెలియదు. పాము చూడండి ఫ్రెండ్స్, చాలా ఇట్లా ఎంత బాగా వచ్చి పనుకుంది దావలోను. నా మేకలు కూడా పోయినాయి ఇట్లా వెళ్ళి. అందుకే పాములతో చాలా జాగ్రత్తగా ఉండాలి అడవిలోకి వస్తే.
యా గడ్డిలో యాడ పనుకుందో చుట్లేసుకొని పనుకుంటాయి, తొక్కితే అట్లే ఎదుర్కొంటాయి. అందుకే చాలా భయం అవుతుంది మేకలకు, గొర్రెలకు, పశువులకు. అడవిలోకి వస్తే ఈ అడవిలో ఎంత భయంకరంగా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. అందుకే జాగ్రత్తగా ఉండాలి పాములతోనూ. పాములు అంటే చాలా బరువు ఫ్రెండ్స్. ఎందుకంటే ఏందైనా మనం చెప్పచ్చు కానీ పాముల గురించి చెప్పేయట్లేదు. చాలా విషపురుగులు ఉంటాయి, రకరకాల పాములు ఉంటాయి, పూడు పాములు ఉంటాయి, పెంజర్లు ఉంటాయి, చాలా పాములు ఉంటాయి ఫ్రెండ్స్, చెప్పేయట్లేదు. అందుకు నాకు ఈరోజు మాత్రం చాలా భయంకరంగా కనపడింది ఫ్రెండ్స్ పాము. ఎప్పుడు కనపడలేదు, ఈరోజు మాత్రం చాలా భయంకరంగా కనపడింది చూడండి.